సో ప్రధానంగా ఇది బ్యానర్గా కనపడుతుంది అన్ని చోట్ల, అన్ని పత్రికల్లో. బ్యానర్ ఐటెం వచ్చేసి ముందు మోడీ గారితో స్టార్ట్ చేద్దాం మనం, ఎందుకంటే ప్రధానమంత్రి గారు కాబట్టి ప్రోటోకాల్ ప్రకారం చూసుకున్నా ఏది చూసుకున్నా ముందు మోడీ గారిది మాట్లాడదాం. సో నిన్న ఆయన అక్కడ ఎర్రకోటపై జెండా ఎగరేసిన సందర్భంగా కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. సో ప్రధానంగా ఏంటంటే ఫస్ట్ థింగ్ వచ్చేసి ఈ జిఎస్టీ భారం తగ్గించబోతున్నారు, భారీగా తగ్గించబోతున్నారు జిఎస్టీ భారం. ఇంక నుంచి ఓన్లీ కేవలం ఫైవ్ పర్సెంట్ ఐదు శాతం పద్నాలుగు శాతం స్లాబులు మాత్రమే ఉండబోతున్నాయి. ఇప్పుడు ఏదైతే ఉన్నాయో పన్నెండు శాతం స్లాబ్ ఒకటి, ఇరవై ఎనిమిది శాతం స్లాబ్ ఒకటి, రెండు తీసేయబోతున్నారు. సో ఇరవై ఎనిమిది శాతం స్లాబ్ తీసేయడం అనేది బాగా ఉపయోగపడుతుంది. దీంతో పాటుగా పెట్రోల్ని కూడా జిఎస్టీ పరిధిలో తెచ్చేదో లెక్క అని చెప్తున్నారు. మరి అది కూడా జరిగితే మాత్రం మంచి విషయమే అవుతుంది. దేశంలో అన్ని ప్రధాన వ్యవస్థలకు దీంతో రక్షణ, రైతుల ప్రయోజనాలకు విఘాతం కలిగించిన నిర్ణయాలు అంగీకరించబోం, యువత ఉపాధికి లక్ష కోట్లతో పథకం, మళ్లీ దుస్సాహసం చేస్తే పాక్ చావు దెబ్బే, దీపావళిలోపు జిఎస్టీలో కూడా సంస్కరణలు తీసుకొస్తామంటున్నారు. ఇది ఎప్పటి నుంచో దేశం మొత్తం ఎదురు చూస్తుందండి. దీపావళిలోపు మీరు పెట్రోల్ దాంట్లో కూడా తీసుకొస్తున్నారు కదా, పెట్రోల్ని కూడా జిఎస్టీలో జాయిన్ చేస్తామని చెప్పింది ఏదైతే ఉందో దానికోసం దేశం మొత్తం ఎదురు చూస్తుంది. మరి ఆ దిశగా ఏమన్నా ప్రయత్నాలు జరుగుతాయా, పెట్రోల్ రేట్లు ఏమన్నా సామాన్యులకు అందుబాటులోకి వస్తాయనేది చూడాలి మరి. సో ఈ సందర్భంగా నేను ఏం చెప్తున్నారంటే, కొందరు దుర్బుద్ధితో దేశ జనాభా స్వరూపాన్ని అంటే డెమోగ్రఫీ మార్చేందుకు ప్రయత్నిస్తూ కొత్త సంకటానికి బీజం వేస్తున్నారు. చొరబాటుదారులు ఈ దేశం యువత ఉద్యోగాలను, ఉపాధిని లాగేసుకుంటున్నారు. ఆదివాసీల భూములను కబ్జా చేస్తున్నారు. దీన్ని దేశం ఎట్టి పరిస్థితుల్లో సహించదు. సరిహద్దు ప్రాంతాల్లో డెమోగ్రఫీలో మార్పు వస్తే దేశ భద్రతకే ముప్పు. అందుకే హైపో డెమోగ్రఫీ మిషన్ ప్రారంభించాలని నిర్ణయించాం. తద్వారా భారత్కు ఎదురయ్యే సంకటాన్ని నిర్మూలించేందుకు కార్యాచరణ మొదలు పెడతామని చెప్తున్నారు నిన్న మోడీ గారు. సో ఈ సందర్భంగా డెబ్బై తొమ్మిది స్వతంత్ర దినోత్సవం సందర్భంగా మోడీ గారు మాట్లాడిన మరికొన్ని కీలక అంశాలు ఒకసారి చూస్తే, వచ్చే దీపావళి నాటికి జిఎస్టీలో సంస్కరణలు తీసుకొచ్చి సామాన్యులపై పన్ను భారం తగ్గిస్తాం. అంటే ఇప్పుడు మీరు ఒప్పుకుంటుంటే ఆల్రెడీ ఏమని ఒప్పుకున్నారు మీరు, సామాన్యులపై పన్ను భారం ఉంది అని. దాంతోపాటుగా ఆపరేషన్ సింధూర్లో పాల్గొన్న సైనికులను అభి అభినందించారు, వారికి సెల్యూట్ చేస్తున్నామని చెప్పారు. భవిష్యత్తులో పాకిస్తాన్ మళ్ళీ దుస్సాహసానికి ఒడిగడితే భారత్ సైన్యం చేతిలో చావుదెబ్బ తప్పదని హెచ్చరించారు. అణుబెదిరింపులకు భయపడే ప్రసక్తి లేదని స్పష్టం చేశారు. యువత ఉపాధి కల్పన కోసం లక్ష కోట్లతో ప్రధానమంత్రి వికసిత్ భారత్ రోజ్గార్ యోజన ప్రారంభిస్తున్నట్లు మోడీ గారు అనౌన్స్ చేశారు. సో వాటి వల్ల ఎంతవరకు ఉపయోగం అవుతుందో చూడాలి మనం. దీపావళికి రాబోయే దీపావళికి రెట్టింపు వెలుగునిచ్చేలా చేయబోతున్నాం. దేశ ప్రజలకు పెద్ద బహుమతి లభించబోతుంది. ఎనిమిదేళ్ల తర్వాత మళ్లీ జీఎస్టీపై ఉన్నత స్థాయి కమిటీ వేసి సమీక్షిస్తున్నాం. రాష్ట్రాలతో మాట్లాడుతున్నాం. దీపావళిలోపు జీఎస్టీ సంస్కరణలు తీసుకురాబోతున్నాం. సాధారణ ప్రజలకు పన్ను భారం చాలా వరకు తగ్గించబోతున్నాం. రోజువారీ వినియోగ వస్తువులు చాలా చౌక అవుతాయి. ఇది కనుక జరిగితే అంటే ఈ మధ్య కాలంలో కొంత నేషనల్ లెవెల్లో కాంగ్రెస్ పార్టీ కొంత ఈ ఓట్ చోరీ అంశం ఇలాంటి అంశాలు తీసుకొని కొంత కాంగ్రెస్ పార్టీ బీజేపీని డామినేట్ చేసే ప్రయత్నం చేస్తుంది. సో మరోసారి ఏదో విధంగా ప్రజలను ఆకర్షించాలి. కొంత వరుసగా ఏ ప్రభుత్వానికైనా సరే వరుసగా రెండుసార్లు, పైగా మూడోసారి కూడా ఉంది కాబట్టి వరుసగా మూడుసార్లు అంటే పదిహేను సంవత్సరాలు కంటిన్యూస్గా ఉన్న తర్వాత ఏ ప్రభుత్వం మీదైనా ప్రజా వ్యతిరేకత అనేది ఖచ్చితంగా వస్తుంది. సో ఆ ప్రజా వ్యతిరేకత వచ్చింది అని ఇప్పటికే బీజేపీ నాయకత్వం గుర్తించింది కాబట్టే జనగణనతో పాటు కులగణన చేయబోతున్నారు. దాంతోపాటుగా జనాలందరూ తిట్టుకునే ఈ జీఎస్టీలో కూడా పలు భారీ సంస్కరణలు చేయబోతున్నారంట. సో వీటి వల్ల కొంత మేరకు ప్రజా వ్యతిరేకతను మార్చచ్చు, ప్రజా వ్యతిరేకతను కొంత తగ్గించవచ్చు అనే ప్లాన్ చేస్తున్నారు. దట్టు రాబోయే తొందరలో బీహార్ ఎలక్షన్స్తో పాటు చాలా కీలకమైన ఎలక్షన్స్ ఉన్నాయి, కీలకమైన బిల్స్ కూడా ఉన్నాయి. వీటన్నిటినీ ప్రజలను ఒప్పించేలా చేయాలి అంటే కొంత ప్రజల మనసు గెలుచుకోవాలి. కాబట్టి ప్రజల్ని గెలుచుకోవాలంటే మిడిల్ క్లాస్ వాళ్ళని టార్గెట్ చేయాలంటే మెయిన్గా ఈ డైలీ రోజువారీ ఉండే ఐటమ్స్ తగ్గించడం, పెట్రోల్ లాంటి వాటిని రేటు తగ్గించడం, గ్యాస్ లాంటివి తగ్గించడం చేస్తే కొంత వాళ్ళ మనసు చొరగొనొచ్చు అనే ప్లాన్ చేస్తున్నారు. దాంట్లో భాగంగానే ఇదంతా కూడా. ఆపరేషన్ సింధూర్ నిర్వహించిన పరాక్రమవంతులకు ఎర్రకోట బురుజులపై నుంచి వందనం చేసే అవకాశం లభించినందుకు గర్వపడుతున్నా. మన వీర సైనికులు శత్రువుకు ఊహించని విధంగా శిక్ష విధించారు. ఏప్రిల్ ఇరవై రెండున ఉగ్రవాదులు సరిహద్దులు దాటి వచ్చి సామాన్యులను దారుణంగా హత్య చేశారు. ఆ ఘటనతో దేశం మొత్తం ఆక్రోశంతో నిండిపోయింది. దానికి ప్రతిరూపమే ఆపరేషన్ సింధూర్. ఇరవై రెండో తేదీ తర్వాత మేము సైన్యానికి పూర్తి స్వేచ్ఛనిచ్చాం. రణనీతి, లక్ష్యం, సమయం అన్నీ వారే నిర్ణయించుకొని వందల కిలోమీటర్ల శత్రుభూమిలోకి దూసుకుపోయి ఉగ్రవాదులను మట్టిలో కలిపారు. ఉగ్ర సౌధాలను తుత్తునీయులను చేశారు. దాంతో ఇప్పటికే పాకిస్తాన్ ఉలిక్కి పడుతుంది అన్నారు. కానీ ఈ రోజు వరకు కూడా మోడీ గారు కానీ, రాజ్నాథ్ సింగ్ గారు కానీ, హోమ్ మినిస్టర్ అమిత్ షా కానీ ఎవ్వరూ కూడా ఆపరేషన్ సింధూర్ని ఉన్నపళంగా ఎందుకు ఆపేశారు అనే దానికి సమాధానం చెప్పలేదు. సరే, మేము అడగట్లా, మేము ఏం అడగట్లేదు మిమ్మల్ని. ఏ రకంగా యుద్ధం చేశారు మీరు, వాళ్ళ విమానాలు ఎన్ని కూలిపోయినాయి, మన విమానాలు ఎన్ని కూలిపోయినాయి, మనకెంత నష్టం జరిగింది, వాళ్ళకెంత నష్టం జరిగింది, ఇవన్నీ మేము అడగట్లేదు. ఎందుకంటే అవన్నీ కూడా దేశ భద్రతకు సంబంధించిన అత్యంత కీలకమైన అంశాలు. అవి మేము అడగట్లే. యుద్ధ వ్యూహం గురించి కూడా మేము అడగట్లేదు. ఎందుకంటే రెండో ప్రపంచ యుద్ధంలో జర్మనీ ఎటువంటి యుద్ధ వ్యూహం పాటించిందో, రెండో ప్రపంచ యుద్ధ టైంలో జపాన్ ఎటువంటి ఆయుధాలు వాడిందో ఈ రోజుకి ఎవరికి తెలియదు. అదే యుద్ధ వ్యూహం. కాబట్టి మేము ఆ యుద్ధ వ్యూహాల గురించి మిమ్మల్ని అడగట్లా, యుద్ధం ఎలా చేశారో కూడా మిమ్మల్ని అడగట్లా. కానీ ట్రంప్ పదే పదే నేను చెప్తే ఆపేశారు, నేను వాళ్ళతో బిజినెస్ చేయనంటే ఆపేశారు అంటున్నారు చూసారా. ఆ వ్యాఖ్యలు మా మనసులు నొప్పిస్తున్నాయి. నిజంగా ట్రంప్ చెప్తే ఆపేశారా, పాకిస్తాన్ కాళ్ళు పట్టుకుంటే ఆపేశారా, మనం వెనకడుగేసామా అనేది మాత్రం ప్రజలు కోరుకుంటున్నారు. ఇది మీరు సమాధానం చెప్పకపోతే ఈ క్వశ్చన్ మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటుంది కొన్ని రోజుల పాటు, కొన్ని సంవత్సరాల పాటు. మంచి పొజిషన్లో ఉన్నాం, మీరే అన్నారు పాకిస్తాన్ మనం బలంగా టార్గెట్ చేసాం, పాకిస్తాన్ దెబ్బ మనం పాకిస్తాన్కి పొగరనిచ్చాం, మంచి పొజిషన్లో ఉన్నాం అని చెప్తున్న మీరు సడన్గా ఉన్న పళంగా ఎందుకు డ్రాప్ అయ్యారు, ఎందుకు వెనకడుగేశారనేది మాత్రం ప్రపంచం మొత్తం అడుగుతుంది. భారతీయులు ఆ విషయంలో ఇప్పటికీ ఈ రోజుకి చాలా బాధపడుతున్నారు. మీరు దానికి సమాధానం చెప్పి తీరాల్సిన అవసరం ఎంతైనా ఉంది.